మొత్తానికి ఇక పెద్ద మనిషి అయితే ఎట్టకేలక అమరులకైతే నివాళులు అర్పించిండు. మనం ఇవాళ పోయి దాన్ని ఏది పాలాభిషేకం చేసి కడగాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ వానదేవుడు కూడా నచ్చకపోవడంతో వర్షమే గడుగుతుంది. అర్థం చేసుకోరు, వానదేవుడికి కూడా నచ్చలే ఆయన అమరవీరుల స్తూపాన్ని తాకడం. ఆ 1200 మంది విద్యార్థుల అమరులు, దాంతోపాటు 1969 ఉద్యమకారులకు సంబంధించిన వాళ్ళ ఆత్మలే వర్ష రూపంలో వచ్చి ఆ అమరవీరుల స్తూపాన్ని వాళ్ళే పూర్తి స్థాయిలో కూడా కడుక్కున్నారు, అభిషేకం చేసేసి ఇవాళ. అంటే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి ఇప్పటికైనా. ఎంత దారుణమండి, అమరవీరుల కుటుంబాలు సన్మానానికి నోచుకోలేదా? బానిస కుక్కల్లా ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి చుట్టూ ఆ కుక్కగాక బొక్కాశ పెట్టినట్టు పదవుల కోసం ఎంతమంది తిరుగుతలేరు? నిన్న ఫ్యామిలీలు కుటుంబాలతో ఎగేసుకొని మేలు, నేను మేధావిని, తెలంగాణలో జబ్బలు కొట్టుకుంటున్నాను. అరే బాబు, మీరు అంతా నేను చెప్తున్నా కదా, భవిష్యత్తులో పిచ్చి కుక్కలు అవుతారు. ఇది రాసి పెట్టుకోరి, ఇది రాసి పెట్టుకోరు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఏదైనా తప్పు చేస్తే కోర్టులలో భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు కదా, అదే భగవద్గీత బల్లల్లో ఉంటే ప్రమాణం చేసే స్థితి వస్తుందా? రాదు కదా. ఏ దానికైనా ఆది నుండే మొదలు పెట్టాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఈరోజు అమరవీరుల కుటుంబాలని హేళన చేసి అవమానించిన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పుడు ఏమనాలి నేను? అంతమంది వచ్చిళ్ళు తెలంగాణ నలుమూల నుండి, ఏ మీరు రారి ఉద్యమకారులారా, మీకు అన్యాయం జరగదు, మీకు న్యాయం చేస్తా అని పిలిపించిండు. మేనిఫెస్టో వచ్చి ఏం న్యాయం చేసినావు నువ్వు? ఏం న్యాయం చేసినావా రేవంత్ రెడ్డి? కనీసం ఒక్క అంటే ఒక మాట అన్నావా? ఒక పలకన్నా వచ్చిందా నీ నోటి నుండి? బా.